KGBV పాఠశాలల్లో SMFకి సంబంధించిన ఎస్టిమేషన్ను ఎలా వేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ ఎస్టిమేషన్ అనేది మొబైల్ అప్లికేషన్లో మాత్రం వేయాలి, వెబ్ పోర్టల్లో కాదు. సో మనం ముందుగా మొబైల్ అప్లికేషన్ను ఓపెన్ చేద్దాం. మొబైల్ అప్లికేషన్లో మనకి ఈ విధంగా మనబడి మన భవిష్యత్తు అని చెప్పేసి లోగో కనబడుతుంది. సో తర్వాత మనము మొబైల్ అప్లికేషన్ను ఓపెన్ చేసినట్లయితే కనుక మనకు యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది. So user ID password, user name password మనం ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి లాగిన్ అయినట్లయితే కనుక మనకు ఓపెన్ అవుతుంది. సో స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ అనేది ఫేజ్ 1కు సంబంధించిన ఆస్తుల నిర్వహణకు సంబంధించిన నిధులు కాబట్టి ఫేజ్ 1 సెలెక్ట్ చేసుకుంటాం. ఫేజ్ 1 సెలెక్ట్ చేసుకున్న తర్వాత యూజ్ లాగిన్ అనే ఆప్షన్ని ఎంచుకుంటాం. ఇప్పుడు యాప్ ఓపెన్ అవుతుంది. యాప్ ఓపెన్ అయిన తర్వాత మనకి ఆ పిక్చర్లో కనిపిస్తున్నట్టు capture, voucher cum bill, indent, drinking water system ఇలా లైన్గా ఆప్షన్స్ అయితే కనబడతాయి. సో మనం అలా కిందకి స్క్రోల్ చేసినట్లయితే కనుక మనకి స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ అని చెప్పేసి కనబడుతుంది. మనం వీడియోలో చూస్తున్నాం స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ అని. ఈ స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకుంటే మరలా 4 ఆప్షన్లు ఎనేబుల్ అవుతాయి. ఒకటి estimation, estimation for CR, upload PC resolution signed copy, bill capturing. ఈ 4 ఆప్షన్లో మనం ఎస్టిమేషన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం కాబట్టి ఎస్టిమేషన్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే సో మనకి రెండు కనబడుతుంది. రెగ్యులర్ మోడ్లో ఉండే SMF fund ఒకటి, KGBV SMF fund 2024-25 financial year అని కనబడుతుంది. సో ఇప్పుడు మనం కేజీబీవీకి సంబంధించిన SMF fund 2024-25ని సెలెక్ట్ చేసుకుని ప్రొసీడ్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకుంటాం. క్లిక్ చేసుకుంటే మనకు school maintenance fund SMF for schools అని ఉంది. ఏ స్కూల్ అయితే ఓపెన్ చేసామో ఆ KGBV పేరు కనబడుతుంది. సో ఇందులో మనం ఎన్ని ఆప్షన్లకి ఎన్ని వర్కులకి మనం ఎస్టిమేషన్ జనరేట్ చేస్తామో అనేది మీకు ఇక్కడ వీడియోలో కనబడుతుంది. టాయిలెట్ సివిల్ రిపేర్స్ అని చెప్పేసి ఫస్ట్ కనబడుతుంది. అందులో వాల్ రిపేర్స్ కావాలా, ఫ్లోరింగ్ రిపేర్స్ కావాలా, అన్ని స్క్వేర్ మీటర్లోనే వేయాల్సి ఉంటుంది. హ్యాండ్ వాష్ స్టేషన్ ఏమైనా రిపేర్లు ఉందా, రీప్లేస్మెంట్ ఆఫ్ ట్యాప్స్ ఎన్ని అవసరం, replacement of grating of outlet for hand wash stations ఇలా ఉంటాయి. సో టాయిలెట్స్ రిపేర్కి సంబంధించి అది. అలాగే క్లాస్ రూమ్ సివిల్ వర్క్ సంబంధించి కూడా కొన్ని ఆప్షన్లు ఎనేబుల్గా ఉంటాయి. మీకు అందులో ఏదైతే మీ స్కూల్కి అవసరమో దాన్ని మాత్రమే ఎస్టిమేషన్ వేయాల్సి ఉంటుంది. ఫర్దర్గా దానికి మాత్రమే బిల్లులు అప్లోడ్ చేయాల్సి ఉంటుందని అందరూ మర్చిపోకుండా ఈ విషయాన్ని గమనించాలి. వాల్ రిపేర్స్ అని చెప్పేసి ఉంది. అందులో వాల్ పడిపోయినా అది కన్స్ట్రక్ట్ చేయొచ్చు, లేదా పెచ్చులు ఏమైనా ఊడిపోయినా ప్లాస్టింగ్ చేయొచ్చు. అలాగే రూప్ స్లాబ్ రిపేర్ మనకు జనరల్గా తెలుస్తుంటుంది. రూప్ కొన్నిసార్లు పెచ్చులు ఊడిపోయి పడిపోయి ఉంటాయి, అక్కడక్కడ ముద్దలు చివరన విచ్చుకుపోవడం లాంటివి ఉంటాయి. అలాంటివి ఏమైనా ఉంటే చేయొచ్చు. ఫ్లోరింగ్ రిపేర్స్ ఇది మనకు జనరల్గానే జరుగుతుంటుంది. టైల్స్ ఉన్నా కూడా టైల్స్ విరిగిపోవడం, ఎప్పుడైనా పిల్లలు బెంచీలు కుర్చీలు అటు ఇటు జరిపినప్పుడు ఏంటంటే ఫ్లోరింగ్ అనేది దెబ్బతింటూ ఉండడం వల్ల ఫ్లోర్లు బ్రేక్ అయిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఫ్లోర్ రిపేర్స్ పెట్టుకోవచ్చు. అలాగే క్లాస్ రూమ్లకు సంబంధించి డోర్స్, విండోస్, వెంటిలేటర్స్ ఏవైనా ఎనీ రిపేర్స్ ఏమైనా ఉంటే మీరు ఆ రిపేర్స్ని క్వాంటిటీ ఎంటర్ చేసుకుని అమౌంట్ని కూడా ఒక అంచనా అమౌంట్ని ఎంటర్ చేయాలి. అలాగే సీలింగ్ రిపేర్స్, సీలింగ్కి సంబంధించిన ఏదైనా రిపేర్ ఉన్నా కూడా మనం సీలింగ్ రిపేర్ కిందకి ఎంచుకోవచ్చు. సన్షేడ్లు, అటక, అల్మరా రిపేర్స్ ఇవి కూడా క్లాస్ రూమ్ రిపేర్స్ కిందకే వస్తాయి. అలాగే మనం ఎలక్ట్రికల్ రిపేర్స్ని కూడా దీంట్లో ఎంచుకోవచ్చు. మీరు ఎలక్ట్రికల్ రిపేర్స్కి సంబంధించి ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. సీలింగ్ ఫ్యాన్స్, ఎన్ని ఫ్యాన్లు మనకి రిపేర్లు ఉన్నాయి, అమౌంట్ ఎంత అవ్వచ్చు. Tube light, batten holder, street lights ఎన్ని పాడైపోయినాయి, ఎంత అమౌంట్ అవసరం. ఎలక్ట్రికల్ పైప్స్, పీవీసీ పైప్స్ ఏమైనా బ్రేకేజ్ వచ్చిందా, బ్రేకేజ్ వస్తే ఎన్ని మీటర్లు, ఎన్ని పైపులు అవసరం, ఎంత అమౌంట్. అలాగే వైరింగు ఎన్ని మీటర్లు, అమౌంట్ ఎంత. Switches, switch boards, service connections కూడా మనం దీంట్లో చూపించుకుని అమౌంట్ ఎంటర్ చేయొచ్చు. అలాగే పెయింటింగ్కి సంబంధించి class room painting external, internal ఏదైనా అవ్వచ్చు. సో వాటికి సంబంధించిన పెయింటింగ్ ఎక్కడైనా ఊడిపోయినట్లయితే కనుక అది కూడా పెట్టచ్చు. టాయిలెట్ పెయింటింగ్ ఇది సపరేట్, పెయింటింగ్లో మళ్ళీ టాయిలెట్ పెయింటింగ్, ముందు చెప్పుకున్నది క్లాస్ రూమ్ పెయింటింగ్. కిచెన్ షెడ్లో ఏమైనా పెయింటింగ్ ఊడిపోయినా, కాంపౌండ్ వాల్స్లో ఏమైనా పెయింటింగ్ ఊడిపోయినా, డోర్స్ అండ్ విండోస్ వెంటిలేటర్స్కి సంబంధించిన పెయింట్ ఏమైనా ఊడిపోయినా కూడా మనం దాని క్వాంటిటీని ఎంటర్ చేసి అమౌంట్ ఎంటర్ చేయొచ్చు. అలాగే మీరు కింద చూస్తున్నారు drinking water facilities including sump, pump and fixing connection, వీటికి సంబంధించి కూడా మనము చేయొచ్చు. డ్రింకింగ్ వాటర్కి సంబంధించి మనం ఆర్ఓ ప్లాంట్లో చాలామంది మన ప్రిన్సిపాల్స్ అడుగుతూ ఉంటారు, మాకు బ్యాటరీ పోయిందని, ఆర్ఓ ప్లాంట్ పనిచేయట్లేదని చెప్పేసి ఇలాగా. సో బ్యాటరీ రిపేర్కి ఎన్ని బ్యాటరీలు రిపేర్ అయినా ఎంత అమౌంట్, పంప్ సెట్ రిపేర్ అయింది, మోటార్ పాడైపోయింది, ఇలాంటి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. దానికి సంబంధించిన ఎంతైతే రిపేర్కి అవసరం అవుద్దో ఆ రిపేర్కి సంబంధించిన amount. Water pipe connection repairs, so borewell నుంచి వాటర్ పైప్కి ఎంతైతే ఎన్ని పైపులు అయితే పడతాయి, ఎంత పొడవు ఉంటుంది అనే క్వాంటిటీ నాకు ఎంటర్ చేసుకుని చేయొచ్చు. RO plant repairs including filters replacement. మనం ఆర్ఓ ప్లాంట్ అంటేనే బ్యాటరీను ఈ ఫిల్టర్స్కి సంబంధించిన సమస్య చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి మన క్లాస్ స్కూళ్ళలో. సో అలాంటివి ఏమైనా ఉంటే వాటిని వేయాలి. సో ఇదొకటి. తర్వాత గేట్ రిపేర్స్. కొంతమందికి సెలవుల్లో అందరూ వెళ్ళిపోయిన తర్వాత గేట్లు పాడైపోవడం, తుప్పు పట్టడం, విరిగిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఎన్ని గేట్లకు సంబంధించిన రిపేర్లు ఉన్నాయి, ఎంత అమౌంట్. అలాగే కాంపౌండ్ వాల్ రిపేర్స్, కాంపౌండ్ వాల్కి సంబంధించిన ఏదైనా రిపేర్స్ ఉన్నా కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు. తర్వాత unused space cleaning. Unused space cleaning ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఇయర్, ప్రతి సంవత్సరము పిల్లలకి సెలవులు చేసిన తర్వాత అన్యూజ్డ్ స్పేస్ ఏదైతే ఉందో ఖాళీ ప్రదేశాలు, అక్కడ తుప్పలు పెరిగిపోయి జంగిల్ క్లియరెన్స్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మన స్కూళ్ళలో వర్కర్స్ కానీ వాచ్మెన్స్, స్వీపర్స్ ఉంటారు, కానీ జంగిల్ క్లియరెన్స్ పెద్ద మొత్తంలో పెరిగిపోతే దానికి ఎక్స్ట్రాగా మనం కొంత ఇంత ప్లేస్కి జంగిల్ క్లియరెన్స్ చెయ్యాలి, దీనికి ఇంత అవుతుందని ఒక అంచనా వేసుకొని స్క్వేర్ మీటర్లో వేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ removing of light jungle cleaning charges అని చెప్పేసి ఏదైతే ఉందో దానికి కొంత అమౌంట్ వేయాలి. టీవీ అండ్ ప్రొజెక్టర్ రిపేర్స్, గతంలో టీవీ అండ్ ప్రొజెక్టర్ రిపేర్స్కి సంబంధించి ఎవరు పెట్టలేదు. సో ఇప్పుడు ఆ ఆప్షన్ అయితే ఉంది. అది స్మార్ట్ టీవీకి సంబంధించిన రిపేర్స్ ఏమైనా ఉంటే, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రొజెక్టర్కి సంబంధించిన రిపేర్ ఏమైనా ఉంటే అవి పెట్టుకోవాలి. Maintenance of play ground and courts, ఇది చాలా మంచి ఆప్షను. ప్లే గ్రౌండ్కి సంబంధించి పిల్లలు ఆడుకునే దగ్గర కోర్టుకు సంబంధించిన ఫోల్స్ విరిగిపోవడం, లేదా లైనింగ్స్ పోవడం, కోకో ఫోల్స్ ఏమైనా పోవడం, సెటిల్ కాక్ ఫోల్స్ పోవడం, నెక్స్ట్ నెట్లు పోవడం, బాల్స్ పోవడం లాంటివి లేక పిల్లల్ని మనం సరిగ్గా చేయించలేకుండా ఉంటాం, ఆడించలేకుండా ఉంటాం. సో దానికి సంబంధించింది చేసుకోవచ్చు.
అలాగే running water repairs for toilets. So ఇందాక మనం చూసుకున్నది వేరే రన్నింగ్ వాటర్, ఇది టాయిలెట్స్కి సంబంధించిన రన్నింగ్ వాటర్ రిపేర్స్. సో అది వేసుకుంటాం. Next electricity charges. So ఇది చాలా మంచి అవకాశము. ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ అనేది ఇప్పుడు దాకా మనకు స్ట్రైట్గా స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్లో ఆప్షన్ ఎనేబుల్ చేసి ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనకి చాలా అవసరమైన ఆప్షన్ ఇది. ఒకసారి చూసుకుని ఆ అమౌంట్ నుంచి ఎంటర్ చేయండి. స్టేషనరీ, అసలు స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్లో స్టేషనరీ అనేది యాక్చువల్గా అయితే ఇంక్లూడ్ చేసి ఉండరు, గైడ్లైన్స్లో అయితే లేదు, కానీ మనకు ఆప్షన్లో ఉంది. Chalk pieces, dusters, charts, teaching learning materials, వీటికి సంబంధించి ఏమైనా మీరు ఎంటర్ చేసుకునే అమౌంట్ని ఆధారంగా చేసుకుని ఉంటుంది. తర్వాత replacement of non functional school equipment. So replacement of non functional school equipment కొన్ని ఉంటాయి, ఏవైతే నాన్ ఫంక్షనింగ్గా ఉన్నాయో. సో ఇక్కడ కొన్ని ఉన్నాయి. Consumable, play materials, games, sports equipment, laboratories, internet, ఇలాంటివి. ఇవి ఏవైతే నాన్ ఫంక్షనింగ్ ఉందో దాన్ని రీప్లేస్ చేసుకోవచ్చు, దాని ఛార్జెస్ ఏమని చెప్పేసి ఇక్కడ ఉంది. తర్వాత ఇప్పుడు ఆర్ఓ ప్లాంటు, టీచింగ్ ఎయిడ్స్ ఇలాంటివి కూడా. ఇక్కడ ఇంకొక లాస్ట్ అండ్ ఫైనల్ పాయింట్ ఏదంటే అదర్ మిస్లేనియస్ ఎక్స్పెండిచర్. ఇవి కాక పైన ఇచ్చిన ఆప్షన్లో ఇవి కాక ఇంకా ఏమైనా ఉన్నాయా, ఉంటే అవి ఏంటి అనేది చేయాలి. అన్ని అమౌంట్లు వేసేసిన తర్వాత ఈ మొత్తం అమౌంట్ అనేది మీకు ఇచ్చిన సీలింగ్ లిమిట్కి సరిపోవాలి. సో సీలింగ్ లిమిట్ కంటే ఎక్సీడ్ అయినా తీసుకోదు. సో అందుకని ముందుగా ఇవన్నీ ఒక దగ్గర రాసుకొని అమౌంట్లు ఇంత ఇంత అని మీకు ఏదైతే ప్రయారిటైజ్ అంశాలు ఉంటాయో అవి మాత్రం ఫస్ట్ రాసేసుకొని దాని ఆధారంగా చేసుకుని ఇవి రెడీ చేస్తే అయితే మనకు చాలా బెటర్గా ఉంటుందని నా ఫీలింగ్. సో అన్ని అమౌంట్లు ఎస్టిమేషన్ అంతా పూర్తి చేసేసాం. ప్రొసీడ్ అంటాం, కింద ప్రొసీడ్ బటన్ ఉంది. ప్రొసీడ్ అన్న తర్వాత మనం దేనికైతే ఎస్టిమేషన్ వేసామో వాటికి సంబంధించిన ఫోటోలు తీయమంటుంది. Toilet civil repairs, class room civil repairs, మనం దేనికైతే చేసామో, దేనికైతే అమౌంట్ కావాలంటున్నామో వాటన్నిటికీ ఫోటోలు తీసి సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేస్తే డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అనే ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. సో నెక్స్ట్ ఏం చేస్తామంటే ఇప్పుడు నెక్స్ట్ ఎస్టిమేషన్ చేసేసాం. ఎస్టిమేషన్ ఫర్ సిఆర్ ఉంటుంది. Upload PC resolution signed copy అనేది ఉంటుంది. సో మనం ఫస్ట్ ఏం చేస్తామంటే ముందు మళ్ళీ ఎస్టిమేషన్లోకే వెళ్ళి అందులో మనం వేసిన ఎస్టిమేషన్ ఏదైతే ఉందో ఎంతకి ఒక 2,88,000కి ఎస్టిమేషన్ వేసాం, దాన్ని క్లిక్ చేస్తాం. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మనకు so click the icon to download SMF estimation అనే ఒక ఆప్షన్ కనబడుతుంది. ఇంతకు ముందు లేదు, ఇప్పుడు కనబడుతుంది. అది రెడ్ కలర్లో కనబడుతుంది. దాని పక్కన డౌన్లోడ్ అనే ఆప్షన్ కనబడుతుంది. దాన్ని క్లిక్ చేసుకున్నట్లయితే ఫోన్లోనే డాక్యుమెంట్ డౌన్లోడ్ అవుతుంది. ఇప్పుడు చూడొచ్చు మనం ఆ డౌన్లోడ్ అయిన డాక్యుమెంట్ ఇలా ఉంటుంది. పాఠశాల మెయింటెనెన్స్ ఫండ్ SMF కొరకు తల్లిదండ్రుల కమిటీ సమావేశ తీర్మానము. అందులో ఏ స్కూల్ అయితే ఎస్టిమేషన్ వేసామో ఆ స్కూల్ పేరు, మండలం, జిల్లా కూడా కనబడుతుంది. సో ఇక్కడ చూద్దాం. డేస్ పాఠశాల, డేస్ మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, తల్లిదండ్రుల కమిటీ సమావేశం డేస్ తేదీన ఉదయం గంటలకు పాఠశాల ప్రాంగణంలో సమావేశం జరిగింది. సో అని చెప్పేసి మొత్తం ఎంతకైతే ఎస్టిమేషన్ వేసామో అవన్నీ ఉన్నాయి. సో మనం వేసిన ఎస్టిమేషన్లకు సంబంధించిన మొత్తం అమౌంట్ రూపాయల్లో అక్కడ కనబడుతుంది, టోటల్ ఉంటుంది. పాఠశాల ప్రధానోపాధ్యాయులు అంటే పాఠశాల ఈ ఎస్ఎంఎఫ్కి సంబంధించిన కన్వీనర్ ఆయన కాబట్టి ఆయన స్టాంప్ వేసి సంతకం పెడతాం. సచివాలయ ఇంజనీరు స్టాంప్ వేసి సంతకం పెట్టాల్సి ఉంటుంది. కమిటీ సభ్యుల సంతకాలు కూడా పెట్టాల్సి ఉంటుంది. ఎవరైతే స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్కి సంబంధించిన కమిటీ వాళ్ళు ఉంటారో వాళ్ళు. సో దీన్ని సిగ్నేచర్ చేసేసి మళ్ళీ స్కాన్ చేసి PDF చేసుకుని ఫోన్లోనే స్టోర్ చేయాలి. ఫోన్లో స్టోర్ చేసిన తర్వాత ఈ తీర్మానాన్నే మరలా ఇక్కడ upload PC resolution signed copy అనే ఆప్షన్ని క్లిక్ చేసుకున్నట్లయితే కనుక అప్పుడు బ్రౌజ్ అని చెప్పేసి ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఎక్కడైతే ఈ పాఠశాల మెయింటెనెన్స్ ఫండ్ సంబంధించిన తీర్మానం ఉంటుందో ఆ కాపీని సెలెక్ట్ చేసుకుని అప్లోడ్ చేసినట్లయితే ఫైల్ అప్లోడెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. సో ఫైల్ ఎప్పుడైతే అప్లోడ్ అయిపోయిందో అక్కడితో మనం ఎస్టిమేషన్ చేసేసినట్టు నిర్ధారించుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్కి సంబంధించిన ఎస్టిమేషన్ అనేది చేసుకోవచ్చు. సో అందరూ దీనికి సంబంధించి వీడియోని జాగ్రత్తగా చూసి మీకు సంబంధించిన ఏవైతే ఈ వర్క్లు ఉన్నాయో ఆ వర్క్లకు సంబంధించిన ఎస్టిమేషన్ అని ఒక దగ్గర రాసుకుంటారు. రాసుకుని దాన్ని జాగ్రత్తగా అప్లోడ్ చేసినట్లయితే కనుక మీ ఎస్టిమేషన్ పూర్తవుతుంది. Thank you.